బుల్లితెర ప్రేక్షకుల favourite reality show Bigg Boss Telugu season 9 త్వరలోనే ప్రారంభం కానుంది. గతంలో కంటే భిన్నంగా ఈసారి హౌస్ లో సర్ప్రైజింగ్ స్టార్స్ సందడి చేయనున్నారని సమాచారం. ఈ క్రమంలో బుల్లితెరకు చెందిన ఓ అందాల నటి కూడా ఈ జాబితాలో ఉన్నట్లు తెలుస్తోంది. తెలుగు బుల్లితెర ప్రేక్షకులను అలరించేందుకు bigg boss మళ్లీ వస్తున్నాడు. ఈసారి మరిన్ని హంగులు, సర్ప్రైజ్లతో డబుల్ ఎంటర్టైన్మెంట్ అందించేందుకు రెడీ అవుతున్నాడు. ఇప్పటికే ఈ రియాలిటీ షో 8 సీజన్లు పూర్తి కాగా త్వరలోనే 9వ సీజన్ కూడా ప్రారంభం కానుంది. రీసెంట్ గా Bigg Boss Telugu season 9 promo కూడా రిలీజ్ అయింది. ఇది కొత్త సీజన్ పై అంచనాలను అమాంతం పెంచేసింది. మరోవైపు బిగ్ బాస్ లోకి వచ్చే కంటెస్టెంట్స్ గురించి సోషల్ మీడియాలో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఈ క్రమంలో మా టీవీలో ప్రసారమైన కిర్రాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్, జాతిరత్నాలు వంటి టీవీ షోల ద్వారా కొంతమంది కంటెస్టెంట్స్లను ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. ఈ షోస్ లో ప్రముఖంగా కనిపించిన జబర్దస్త్ ఇమాన్యుయల్, బంచిక్ బబ్లు, రీతు చౌదరి, జబర్దస్త్ ఐశ్వర్యతో పాటు మరో ఇద్దరు బుల్లితెర ఆర్టిస్టుల పేర్లు కంటెస్టెంట్స్ జాబితాలో ఉన్నాయని బలంగా ప్రచారం జరుగుతోంది. కాగా bigg boss కంటెస్టెంట్స్ జాబితాలో మరో ప్రముఖ నటి పేరు కూడా ఉన్నట్లు సమాచారం. ఆమె ఎవరో కాదు, సీరియల్ స్టార్ కావ్యశ్రీ. అదేనండి, గతేడాది bigg boss విన్నర్ గా నిలిచిన నిఖిల్ మాజీ లవర్. కంటెస్టెంట్ లిస్ట్ లో ఈ బ్యూటీ పేరు వినిపించడానికి ఓ ప్రధాన కారణం ఉంది. అదేంటంటే కావ్య ప్రస్తుతం చిన్ని అనే సీరియల్లో నటిస్తోంది. అయితే అనూహ్యంగా ఈ సీరియల్లో ఆమె పాత్రను చంపేశారు. అంతేకాదు, కొత్త నటిని కూడా పరిచయం చేశారు. దీంతో ఖచ్చితంగా కావ్య ఈసారి bigg boss హౌస్ లోకి అడుగు పెడుతుందన్న వార్తలకు బలం చేకూరింది. మరీ ముఖ్యంగా ఆమె సడన్ గా సీరియల్ ను వదిలేయటం bigg boss ఆఫర్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లేనని చాలా మంది భావిస్తున్నారు.